తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి.నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు కొవ్వూరు టోల్గేట్ వద్ద నాకాబందీ నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు, కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్లు స్వయంగా రంగంలోకి దిగారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో చైన్ స్నాచర్ల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు కఠిన చర్యలు చేపట్టామని తెలిపారు. వరుస దొంగతనాలతో ప్రజలు భయాందోళనలో ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైన నాకాబందీని ఏర్పాటు చేశామన్నారు. కొవ్వూరు టౌన్ సిఐ పి విశ్వం, చాగల్లు ఎస్ఐ కె నరేంద్రతో పాటు 10 మంది సిబ్బంది నాకాబందీలో పాల్గొన్నారు.
ఈస్ట్ గోదావరి జిల్లా రాజమహేంద్రవరం యావత్తు ఐదు జోన్లు ఉన్నాయి. కొవ్వూరు జోను, అలాగే central zone, east zone, north zone, west zone, ఈ రకమైన ఐదు జోన్లో కూడా గస్తీలు తిరగడము అది సర్వసాధారణము. ఒక్కొక్కసారి గస్తీలు తిరిగినా సరే నేరాలు జరుగుతుంటాయి. చోరీలు, అలాగే గంజాయి రవాణా, అలాగే వరుస మర్డర్స్, ఇటువంటివి జరగకుండా మనం ముందుగా నకాబందీ నిర్వహిస్తుంటాము. ఈ నకాబందీ విడివిడిగా, అంటే జోన్ల వైజు చేయడం వల్ల అంత ఫలితం కనిపించలేదని మొత్తం ఇప్పుడు స్టేట్ వైడ్, అలాగే మా జిల్లా యావత్తు.